Hello everyone, welcome back our channel Poshikavlogs. నేను మీకు చెప్పబోయేది మామిడి అల్లం పచ్చడి. ఇడ్లీలోకైనా దోశల్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఇది. ఎందుకండి జ్వరం వచ్చినప్పుడు కొంచెం స్పైసీగా అలా తినాలనిపిస్తుంది కదా, అలా అనిపించినప్పుడు ఈ పచ్చడి వేసుకొని తింటే అసలు ఎంత హాయిగా ఉంటుందంటే ప్రాణానికి అంత హాయిగా ఉంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వంద గ్రాముల చింతపండు, వంద గ్రాముల ఎండుమిరపకాయలు, యాభై గ్రాముల మామిడి అల్లం, పావు కేజీ బెల్లం, రుచికి సరిపడా ఉప్పు. ముందుగా చింతపండు అయితే స్టవ్ మీద పెట్టేయండి. మెత్తగా అయిపోయేలాగా బాయిల్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఎండుమిరపకాయలు వేయించుకోండి, మాడనివ్వకండి. మాడిందంటే టేస్ట్ పాడైపోతుంది పచ్చడిది. జార్లోకి ఎండుమిరపకాయలు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. కొంచెం కారం పక్కకు పెట్టుకోండి. లేదు కారం ఎక్కువ తినేలాగా అయితే కనుక కారం మొత్తం ఉంచుకొని చేసుకోవచ్చండి. నాలా స్పైసీనెస్ అవాయిడ్ చేసే వాళ్ళైతే కనుక కొంచెం కారం పక్కకు తీసుకోండి. కొంచెం చింతపండు గింజలు తీసేసేసుకోండి, లేకపోతే జార్లు పాడైపోతాయి, జాగ్రత్త. పేస్ట్ అయిపోయిన తర్వాత మామిడి అల్లం వేసుకోండి. మామిడి అల్లం కూడా వేసిన తర్వాత పేస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ బెల్లం వేయండి. అలా వన్ బై వన్ వేసుకుంటూ పేస్ట్ చేసుకోవాలండి. సపరేట్ బౌల్లోకి తీసుకుని ఇంగు వేసి తాలింపు అయితే పెట్టండి, సూపర్ టేస్ట్ వస్తుంది. తినండి, టేస్టీ టేస్టీ మామిడి అల్లం పచ్చడి రెసిపీ రెడీ అయిపోయింది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం, ఈ పచ్చడి త్వరగా అయితే పాడైపోదండి, చాలా కాలం నిల్వ ఉంటుంది. అవసరమైతే ఫ్రిడ్జ్.